నేటికి యువగలం పాదయాత్ర రెండేళ్ళు పూర్తయిన సందర్భంగా దర్శలో డాక్టర్ గుడ్డపాటి లక్ష్మి గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచడం జరిగింది తదుపరి డాక్టర్ గుడ్పల్ లక్ష్మి గారు మాట్లాడడం జరిగింది థ్యాంక్ యూ ఫ్రెండ్స్ మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే లోకేష్ గారు చేపట్టిన యువగలం ఒక కీలక పాత్ర పోషించిందనే సందేహం లేదు గత వైసీపీ అరాచక పాలన దింపడానికి లోకేష్ గారు కుప్పంలో స్టార్ట్ చేసి రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు యువగలం పాదయాత్ర కొనసాగించారు ప్రజల్లోకి వెళ్ళి మహిళలు రైతులు విద్యార్థులు పేదలు అందరి కష్టాలు విని వాళ్ళకొక ధైర్యాన్ని పోరాట స్ఫూర్తిని నింపారు రాష్ట్రంలో ఉన్న పదకొండు ఉమ్మడి జిల్లాల్లో తొంభై ఏడు నియోజకవర్గాల్లో ఆయన పర్యటించారు పాదయాత్రలో భాగంగా ఎన్నో బహిరంగ సభలు ముఖాముఖి రచ్చబండ కార్యక్రమాల్లో పాల్గొని లక్షల మంది వచ్చి లోకేష్ గారికి వారి కష్టాలని చెప్పుకున్నారు అది లోకేష్ గారి యువగలం ఒక జనగలం ఒక ప్రజాగలం కోట్ల మందితో కనెక్ట్ అయ్యారు ఎక్కడా కూడా ఎండా వాన ఎలా లేకుండా విరామం లేకుండా ఒక్క మన అధినేత చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టు అట్లాగే వారి కుటుంబ సభ్యుడు సినీ నటుడు రత్న గారి మరణం ఈ రెండు కారణాలలో తప్ప ఎక్కడా కూడా విరామం లేకుండా కొనసాగించారు అప్పటి ప్రభుత్వం ఎన్నో అడ్డంకులేసి పాదయాత్ర నాపడానికి లోకేష్ గారి మీద యువగలం వాలంటీర్ల మీద అక్రమ కేసులు పెట్టినా కూడా ఒక క్రమశిక్షణతో ఆయన ముందుకెళ్తూ తెలుగుదేశం పార్టీ క్యాడర్లో కూడా ధైర్యాన్ని నింపారు యువగలంలో భాగంగా అందరికీ అనుగుణంగా మహిళలకి విద్యార్థులకు రైతులకు పేదలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు అనుగుణంగా హామీలిచ్చి ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ హామీలను నెరవేర్చుకునే విధంగా నిలబట్టుకునేలాగా కృషి చేస్తున్నారు దానికొక నిదర్శనం ఉన్న దావోసా పర్యటన సీఎం గారి పర్యటన విజయవంతమైంది వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో మనం చూసుకుంటే ఏపీ ప్రత్యేకంగా నిలిచింది గత ఐదేళ్లలో పారిశ్రామిక రంగం మనం చూస్తున్నాం అంధకారంలోకి వెళ్ళిపోయింది కొత్త పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమల్ని కూడా తరిమేశారు యువతకి ఇచ్చిన హామీ ఇరవై లక్షల ఉద్యోగాల లక్ష్యంగా ఉన్న అపారమైన వనరుల గురించి మౌలిక సదుపాయాల గురించి పాలసీల గురించి పరిశ్రమ పారిశ్రామికవేత్తలకు వివరించి వారిని పెట్టుబడులకు ఆహ్వానించడం భేటీ అయిన ప్రతి పారిశ్రామికవేత్త కూడా వాళ్ళ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్తో డిస్కస్ చేసుకొని సానుకూలంగా స్పందించారు ప్రపంచ దిగ్గజాలతో భేటీ అయ్యారు ఒకప్పుడు ఐటీ రంగాన్ని తెలుగు ప్రజలకి పరిచయం చేసి తెలుగు వారికి ఆతిథి ప్రపంచానికి చాటి చెప్పారు ఇప్పుడు ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని ప్రోత్సహిస్తూ అక్కడ భేటీ అయ్యారు అంతేకాకుండా మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ ఇంకా టాటా చైర్మన్ చంద్రశేఖర్ వంటి ప్రపంచ దిగ్గజ దిగ్గజాలు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి హామీ ఇస్తేనే మనకు అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు గారి విజన్ ఏంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని మెచ్చుకున్నారు మనకు కనిపిస్తుంది టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ విజన్ ఎట్లా ఉండబోతుంది అనేది రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారి కృషితో ఎన్నో కంపెనీలు స్టార్టప్ కంపెనీలు అట్లాగే లక్ష కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి ఏపీని ఒక బ్రాండ్ ఏపీగా నిలబెట్టారు రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళ కమిషన్స్ కోసం వైసీపీ అట్లాగే జే ట్యాక్స్లని పరిశ్రమల్ని తరిమి కొట్టేసి పారిశ్రామికవేత్తలందరినీ ఇబ్బంది ఇబ్బందులకు గురి చేశారు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులోనే విశాఖలో మూడుసార్లు పెట్టుబడుల సదస్సులు ఏర్పాటు చేసి లక్షల కోట్లను తీసుకొచ్చారు అప్పట్లోనే మనకి ఒక ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణానికి ఎలా అయితే కష్టపడుతున్నారో చంద్రబాబు నాయుడు గారు అట్లాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మన యువ నాయకులు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఎప్పుడు కూడా మంచి చేసే ప్రభుత్వాన్ని ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి ఆదరించాలి యువగలం అనేది ఒక ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ఒక చారిత్రాత్మకమైన ఒక ఘటన దానివల్ల ఎంతోమంది యువతలో స్ఫూర్తిని నింపారు మేము రాజకీయాల్లోకి రావడానికి కూడా యువగలం ఒక స్ఫూర్తి అని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను ఎందుకంటే అప్పట్లో యువగలంలో మా భర్త సాగర్ లోకేష్ గారితో పాటు అరవై రోజులు యువగలం పాదయాత్రలో పాల్గొన్నారు అప్పుడు నాకు ఆయన అమరించారు లోకేష్ గారి కమిట్మెంట్ ఎట్లా ఉంది ఆయన నాయకత్వం ఎట్లా ఉంది ఎలా ఆయన శ్రమిస్తున్నారు మళ్ళీ వైసీపీ గ్రా గవర్నమెంట్ అధికారంలోకి వస్తే మన రాష్ట్ర పరిస్థితి ఎట్లా అయిపోతుంది అని ఆయన ఎంత కష్టపడుతున్నారు మన ప్రభుత్వ అధికారంలోకి రావడానికి అని ఆయన వివరించి మనలాంటి యువత చదువుకున్న వాళ్ళు డాక్టర్స్ కూడా రాజకీయాల్లోకి రావాలి అని వారు నాకు చెప్పడం ఆ స్ఫూర్తితోనే నేను కూడా ఈ జిల్లా అమ్మాయిని అయి ఉండి మన జిల్లా వాళ్ళకి మనం ఏదో ఒకటి చేయాలి అనే స్ఫూర్తితో మా గొట్టిపాటి కుటుంబం వాళ్ళ పేరు కూడా నిలబెట్టాలి అని నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది మా అందరికీ నారా లోకేష్ గారు ఒక స్ఫూర్తి ఒక ధైర్యం మన ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణానికి కృషి చేస్తున్న సీఎం గారికి డిప్యూటీ సీఎం గారికి లోకేష్ గారికి మా దర్శన నియోజకవర్గం ప్రజల తరఫున అభినంది